ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో అరవై రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
Breaking news Visakha జిల్లా పెందుర్తి పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన అనుమానాస్పద మృతి కేసులో ట్విస్ట్ వెలుగు చూసింది. అత్త కనక మహాలక్ష్మిని కోడలు లలిత హత్య చేసినట్లు పోలీసులు నిర్ధారించారు. ఈ కేసులో విచారించిన పోలీసులు కొత్తగా విస్తుపోయే విషయాలు తెలిసాయి. దొంగ పోలీసు ఆట పేరుతో అత్తను కుర్చీలో తాళ్లతో బంధించి కోడలు హత్య చేసినట్టు పోలీసులు గుర్తించారు. ఆ తర్వాత అత్తపై పెట్రోల్ పోసి నిప్పంటించింది కోడలు. అత్తకు నిప్పు పెట్టి దీపం అంటుకుని మృతి చెందినట్లు సీన్ క్రియేట్ చేసింది కోడలు లలిత. అగ్ని ప్రమాదం జరిగిందని అందరినీ నమ్మించే ప్రయత్నం చేసింది. కోడలు తీరుపై అనుమానం వచ్చిన భర్త పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అసలు విషయం బయటపడింది.